నిజం దేవుడు ఎరుగు, నీళ్లు పల్లం ఎరుగు అన్నట్లు భార్య మనసు భర్తకే తెలుసు, భర్త మనసు భార్యకే తెలుసు. నాకు తెలిసి దీనికి చాలా మంది వైఫ్లు కనెక్ట్ అవుతారు. మనకి ఏదైనా తినాలనిపించింది అనుకోండి, దాన్ని మనం అడగకుండానే మన హస్బెండ్లు ఇంటికి వచ్చేటప్పుడు ఈవినింగ్ తీసుకొచ్చారనుకోండి, ఆ హ్యాపీనెస్ అసలు చెప్పగలమా? మన మనసులోది కూడా మన హస్బెండ్స్ కి తెలిసిపోతుంది మనం చెప్పకుండా అని పొంగిపోతాం కదా. ఇలా నా లైఫ్ లో బోల్డ్ సార్లు జరిగింది. నేను ఏదో ఒకటి అనుకుంటాను, నేను చెప్పకుండానే మా వారు తీసుకొచ్చేస్తారు. నీకెలా తెలిసిందంటే ఏమో నేను ఆ మనసుకి అనిపించింది తీసుకొచ్చేసా అంటారు. కానీ ఇవాళ రివర్స్ అయిందనమాట. ఇవాళ సండే కదా, మా వారు మార్నింగ్ మటన్ పంపించారు షాప్ లో పిల్లల చేత. ఎందుకో నాకు ఇవాళ మటన్ వండాలనిపించలా, పెరుగు వంకాయ వండాలనిపించింది. చాలా సింపుల్ చేసుకోవడం కూడా. వంకాయల్ని రౌండ్ గా కట్ చేసుకుని పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కలిపి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెరుగులో సాల్ట్, ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, తాలింపు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఓసారి కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. మా వారి ఇంటికి వచ్చి ఇది చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. ఆయనకి ఈ రోజు ఇది తినాలనిపించిందంట, అందుకే నాకు ఇవాళ ఇది చేయాలనిపించిందేమో.